ఫౌజీ సినిమా షూటింగ్లో ఉన్న రెబల్ స్టార్ ప్రభాస్ కాలికి పెద్ద గాయమై ఫ్రాక్చర్ అయినట్టు సమాచారం. అయితే అదే పరిస్థితుల్లో డార్లింగ్ ప్రభాస్ సినిమా షూటింగ్ ని కొనసాగిస్తున్నట్టు తెలుస్తోంది. ఇక ప్రభాస్ గెస్ట్ రోల్ నటించిన కన్నప్ప చిత్రం దూసుకుపోతుండగా ఆయన ఫౌజీ సినిమా షూటింగ్లో పాల్గొంటున్నారు. ఈ చిత్రం సీతారామం దర్శకుడు హను రాఘవపుడి దర్శకత్వంలో రూపొందుతోంది. ఇమాన్వి హీరోయిన్ గా పరిచయం అవుతుండగా మిథున్ చక్రవర్తి, అనుపమ్ ఖేర్, ఇమ్రాన్ హష్మీ ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తుండగా విశాల్ చంద్రశేఖర్ సంగీతాన్ని అందిస్తున్నారు. టాలీవుడ్లో పాన్ ఇండియా సినిమాలకు తెరతీసిన హీరో ప్రభాస్ ప్రస్తుతం వరుస క్రేజీ ప్రాజెక్టులతో నటిస్తూ క్షణం తీరిక లేకుండా గడిపేస్తున్నారు. ప్రస్తుతం మారుతి డైరెక్షన్లో the Raja Saab Hanu Raghavapudi అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్న పీరియాడిక్ ఫిలిం ఫౌజీలో నటిస్తున్నారు. ఫౌజీ మూవీ దాదాపు ఏడు వందల కోట్ల బడ్జెట్తో నిర్మించాలని ప్లాన్ చేస్తున్నారు. ఇది తన ప్రేమ కోసం యుద్ధం చేసిన ఓ వీర సైనికుడి కథ. వీటితో పాటు సందీప్ రెడ్డి వంగ స్పిరిట్, ప్రశాంత్ నీల్ సలార్ శౌర్యాంగ పర్వం, ప్రశాంత్ వర్మ మూవీలో నటించడానికి రెడీ అవుతున్నారు. ఇక ప్రభాస్ కాల్కు ఫ్రాక్చర్ అయిన విషయం తెలిసిన ఆయన ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు. ఈ గాయం నుంచి డార్లింగ్ వెంటనే కోలుకోవాలని సోషల్ మీడియాలో కామెంట్స్ పెడుతున్నారు.